Praise the lord. ప్రభు యేసుక్రీస్తు నామములో మీ అందరికి శుభములండి. బాగున్నారా ప్రియమైన దేవుని వార్లారా? మీరు మీ కుటుంబాలు క్షేమంగా ఉండాలని నిరంతరం ప్రార్థన చేద్దాం. చక్కగా మీరందరూ ప్రభువులో విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ కలిగి చక్కగా దైనందిన జీవితంలో ముందుకెళ్దాం గాక. రండి, నేటి హెబ్రోన్ క్యాలెండర్కి వస్తాం. కీర్తనలు ముప్పై ఏడో కీర్తన నాలుగో చరణాన్ని చూద్దాం. యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును. ఈరోజు మానవునికి ఎన్నో వాంఛలు అనగా కోరికలు ఉన్నాయి. వాటన్నిటిని కూడా ప్రభు తప్పక తీరుస్తాడు. ప్రభు తప్పకుండా మన కోరికలను తీర్చేవాడుగా ఉన్నాడు. ఎవరు బాధపడాల్సిన అవసరం లేదు. అది ఒకటి మాత్రం నిజం. యాకోబు పత్రికలో నాలుగో అధ్యాయము రెండో వచనం అనుకుంటాను, నేను చదువుతాను వినండి. మీరు ఆశించున్నారు కానీ మీకు దొరకట్లేదు. ఎందుకు దొరకట్లేదు? మీరు అడిగినను మీ భోగముల నిమిత్తం వినియోగించుటకై దురుద్దేశంతో అడుగుదురు కనుక మీకేం దొరకట్లేదు. కాబట్టి దురుద్దేశంతో అడిగితే ఏం దొరకవులే. కానీ ఒకటి మాత్రం చెప్తున్నాను, ఎలా అడగాలి? నిజంగా మన జీవితంలో ఇలాగనక మన జీవితంలో కొంతమంది చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండు పదకొండో అధ్యాయం పదహారు వచనం, అయితే వారు మరి శ్రేష్టమైన దేశమును అనగా పరలోక సంబంధమైన దేశమును కోరుచున్నారు. అందుచేత తాను వారు వారి దేవుని అనిపించుకు దేవుడు వారిని గూర్చి సిగ్గుపడడు. ఎలయనగా ఆయన వారి కొరకు ఒక పట్టణమును సిద్ధపరిచి ఉన్నాడు. వీళ్ళేమడుగుతున్నారు అనగా అబ్రహాం మొదలుకొని అనేక మంది కూడా పాత నిబంధన భక్తులు ఎంతగానో చూడండి, వారు మరి శ్రేష్టమైన దేశమును కోరుతున్నారు, పరలోక సంబంధమైన దేశమును కోరుతున్నారు. వారు ఈ లోక సంబంధమైన వాటిని కోరట్లేదు, ఈ లోక సంబంధమైన వాటిని వాటి మీద ఆలోచన లేదు. ఒకవేళ ప్రియమైన మిత్రులారా, ఈ లోకంలో నీకేమి కావాలన్నా, నీకేది అవసరమైనా అది ప్రభు నీ హృదయ వాంఛను ప్రభు తీరుస్తాడు. నీకున్న కాబట్టి కొంతమందికి ఒక కొన్నిటి మీద కొంచెం కోరికగా ఆశగా ఉంటుంది. కాబట్టి ప్రభు నమ్మదగిన వాడు, మర్చిపోకండి. ప్రభు నమ్మదగిన వాడు, మనకంటే ఆయన అధికుడు అనమాట. మన ఆలోచనలు ఆయన బాగా ఎరిగినవాడు. అర్థమవుతుందా? మన ఆలోచనలన్నీ ఆయనకు తెలుసు. ఆ పౌలు గారు మీ కోరిక ఏంటయ్యా అంటే, పౌలు గారు ఏం చెప్తారంటే, అయ్యా అనేక ఆత్మలు రక్షించబడ్డం తప్ప నాకు మరో కోరిక ఏం లేదయ్యా అంటాడు.
అర్థమైందా? అయ్యా, అనేక ఆత్మలు రక్షించబడ్డం తప్ప మరో కోరిక నాకేం లేదు. అందరూ కూడా చక్కగా ప్రభువులో ముందుకు ఎదగాలి, ప్రభువులో జీవించాలి, ఇది తప్ప మరొక కోరిక నాకేం లేదయ్యా అంటాడు. మనల్ని అడగండి, మనం ఎన్ని చెప్తామో, మనం ఎన్నో చెప్తాం. ఇక మన కోరికలకు హద్దు పద్దు ఏమి ఉండదు. రకరకాల కోరికలు మనం కోరుతాం. అయితే పాత నిబంధన భక్తులందరూ కూడా వారు ఆత్మ సంబంధమైన వాటిని ఎక్కువగా కోరుతూ వచ్చారు. ఎందుకంటే మొదట నా నీతిని రాజ్యం వెతకండి, అప్పుడు అవన్నీ కూడా దేవుడు అనుగ్రహిస్తానన్నాడు. కాబట్టి నువ్వు ఆత్మ సంబంధంగా నువ్వు జీవించగలిగితే ప్రభువు నీకు కావలసినని కూడా ప్రభువే సిద్ధపరుస్తాడు, ప్రభువే. కాబట్టి మన పితరులు, అపోస్తలులు వాళ్ళందరూ కూడా ఎంతో అద్భుతంగా దేవుని సేవలో, దేవుని యొక్క కృప కొరకు వారు కనిపెడుతూ వచ్చారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయంలో పదకొండు పన్నెండు వచ్చిన నేను చదువుతున్నాను. మీరు మందులు కాక విశ్వాసం చేతను ఓర్పు చేతను వాగ్దానములను స్వతంత్రించుకున్న వారిని పోలి నడుచుకున్నట్లు మీలో ప్రతి వాడను మీ నిరీక్షణ పరిపూర్ణమగు నిమిత్తం ఇది వరకు కనపరిచిన ఆసక్తిని తుదమట్టు వరకు కనపరచవలని ఆపేక్షించున్నాను. అంటే పౌలు గారు కానీ మన పితరులు వారి వారి ఆశ ఆపేక్ష ఏంటి అంటే నిరీక్షణలో పరిపూర్ణులు కావాలి. ఏ ఆసక్తి ప్రారంభంలో ఉందో అదే ఆసక్తి చివరి వరకు ఉండాలి. అది వారికి ఉన్నటువంటి ఒక మంచి ఆలోచన చూడండి, మంచి కోరిక. మనల్ని అడిగితే నీకేం కోరిక ఉందని అడిగితే, ఒకవేళ ఎస్తేరు దగ్గరికి వెళ్ళి రాజు అడిగాడు, ఏమమ్మ నీ కోరిక అంటే, నా ప్రజలు రక్షించబడాలి, నా ప్రజలు విడిపించబడాలి. అర్థమైందా? నా ప్రజలు విడిపించబడాలి. కాబట్టి మా ప్రియమైన దేవుని వార్లారా, ఈరోజు మనము అలాంటి ఆలోచనలు, అలాంటి కోరికలు, అలాంటి అందుకే తన భక్తుల యొక్క కోరికలు ఆయన సిద్ధింపజేసేవాడు ఉన్నాడు. తన భక్తుల యొక్క కోరికలు కొన్ని భౌతికంగా కొన్ని ఉంటాయి, ఉద్యోగం అని, మంచి అబ్బాయితో వివాహం అని, మంచి ఇల్లు అని కొన్ని కోరికలు ఉంటాయి. ప్రభా పలాంది నాకు అవసరం, ప్రభా నువ్వు నాకు సహాయం చేయి అని అడుగుతూ ఉంటాం. ఒకవేళ ప్రభు చిత్తంలో ఉన్నవి ప్రభు ఇస్తాడు, తన చిత్తంలో ఉన్నవి ప్రభు ఇస్తాడు. దావీదుకు కోరిక ఉండేది దేవుని మందిరంలో ఉండాలని, దేవుని మందిరాన్ని కట్టాలని. మంచిదేగా మరి, దాని అది ఒక వరముగా అడిగాడు. అర్థమైందా? ప్రభువా ఇది పలాంది నాకు కావాలి.
అర్థమైందా? కాబట్టి మన జీవితాల్లో కొన్ని కోరికలు ఉంటాయి. అవన్నీ కూడా ప్రభు తగిన సమయంలో తగిన సమయంలో మన కోరికలను ఆయన నెరవేర్చేవాడుగా మనకున్నాడు. బాగా అర్థం చేసుకోండి. దావీదు యొక్క హృదయ వాంఛను దేవుడు తప్పకుండా తీర్చేవాడుగా ఉన్నాడు. ఆయన తన జీవితంలో ఒక మహోన్నతమైన స్థానంలోకి రావడానికి ప్రభు ఎంతో సహాయపడుతూ వచ్చాడు. ప్రభు ఎంతో కనికరించాడు. ఆయన హృదయ వాంఛలన్నీ కూడా ఆయన్ను ఎంతో ఇబ్బంది పెట్టారు, ఆయన ఎంతో బాధ పెట్టారు. అయినప్పటికీ కూడా దేవుడు మాత్రం ఆయన విడిచిపెట్టలేదు. దేవుడు మాత్రం ఆయన కుటుంబాన్ని భిక్షమి ఎత్తనీయలేదు. ఆయన కుటుంబాన్ని దేవుడు నిర్దోష వారి నిర్దోషత్వాన్ని బయటపెట్టాడు. దేవుడు వారిని గొప్పగా కనికరించాడు. ఈరోజు ప్రియమిత్రమా, ఆయన నీ హృదయ వాంఛను, యాకో మన పితరులు దావీదు మొదలుకు అనేక మంది యొక్క హృదయ వాంఛలను దేవుడు తీర్చాడు. ఈరోజు నీ హృదయ వాంఛను కూడా ప్రభు తీరుస్తాడు. కానీ ప్రార్థన చేస్తాం. పరిశుద్ధుడైన తండ్రి, కృపగలిగిన దేవ స్తోత్రాలు. మీ ప్రియకుమారుడు మా రక్షకుడు యేసుక్రీస్తు నామములో మిమ్మల్ని ఎంతగానో స్తుతిస్తున్నాం, ఆరాధిస్తున్నాం. అవును తండ్రి, మా హృదయ వాంఛలను తీర్చేదేవా నిన్ను స్తుతిస్తున్నాం. మేము శరీరానుసారంగా దురుద్దేశంతో అడగకూడదని మాట్లాడుతూ వస్తున్నాం. మా పరమ తండ్రి జ్ఞాపకం చేసుకునండి. మా ప్రియులు వారి కుటుంబాలు రకరకాలుగా మా ప్రియులు వారి అవసరతల నిమిత్తమై ఆయన ప్రభు ఫలాన్ని సహాయం చేయ అడుగుతున్నప్పుడల్లా నిశ్చితమైన వారికి సహాయం చేయండి. ముఖ్యంగా నాయన మా ప్రియ తమ్ముడు శాంసన్ కూడా ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి. నాయన నాయన సోదరి విజయ్ సిస్టర్ గవర్నమెంట్ జాబ్ విషయంలో సహాయం చేయండి. చెల్లి షారా విషయంలో మీరు సహాయం చేయండి. సైమన్ పెట్టిన ఆరోగ్య విషయంలో, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ విషయంలో సహాయం చేయండి ప్రభా. నాయన కరుణించండి ఈ విధంగా ప్రభా ప్రభావతి గారి కొరకు ప్రార్థన చేస్తున్నాం. నాయన నాయన ప్రభా నాయన జ్ఞాపకం చేసుకోనండి. నాయన నాయన తన ఆరోగ్య విషయంలో కూడా సహాయం చేయవలసిందిగా ప్రార్థన చేస్తున్నాం. నాయన పాలు మార్మన్స్ కూడా ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి. మా ప్రియులందరూ కూడా ప్రార్థన చేస్తూ అందరినీ కూడా ఆదరించి బలపరచమని, వారి హృదయ వాంఛలు మీ తీర్చి మహిమ పొందమని యేసు ప్రభు నామములో ప్రార్థించడి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.